Welcome to my channel One Step Talkies. మీకోసం ఈరోజు మరో వెహికల్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చి Hyundai Eon Magna Plus. ఇది 2014 మోడల్. దీంట్లో పెట్రోల్ అండ్ ఎల్పిజి ఉంది. ఇది 74,000 కిలోమీటర్స్ తిరిగింది. Single owner. దీనికి ఇన్సూరెన్స్ లేదు. మనకి వెహికల్లో ఎక్కడ ఏ డ్యామేజ్ లేవు, మైనర్ స్క్రాచెస్ తప్ప. ఫ్రంట్ వ్యూ కానీ, సైడ్ వ్యూస్లో కానీ, బ్యాక్ సైడ్ కానీ వెహికల్ చాలా నీట్గా ఉంది. టైర్స్ మనకి 20 to 30% అరిగాయి. మీకు స్క్రీన్ మీద ఇమ్రాన్ గారి నెంబర్ ఇస్తాను, ఆయన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వెహికల్ ఒక చిన్న ఫ్యామిలీకి బాగా సరిపోతుంది. ఇప్పుడు మీకు ఇంటీరియర్ ఎలా ఉందో చూపిస్తాను. ఈ వెహికల్లో మనకి ఫ్రంట్ రెండు డోర్స్కు మాత్రమే పవర్ విండోస్ ఉన్నాయి. లోపల సీట్స్ చాలా నీట్గా మెయింటైన్ చేశారు. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఏ మరకలు లేవు. ఇప్పుడు ఈ వెహికల్ ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూపిస్తాను. మనకి ఈ వెహికల్ 74,000 కిలోమీటర్స్ తిరిగింది. ఈ వెహికల్లో మనకి పవర్ విండోస్ ఫ్రంట్ మాత్రమే ఇచ్చారు. దీంట్లో మనకి ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్, ఏసీ ఉన్నాయి. మనకి స్టీరింగ్ వచ్చి పవర్ స్టీరింగ్, ఇంకా మొబైల్ హోల్డర్ కూడా మనకి ఈ వెహికల్లో ఉంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ విండోస్ వచ్చి మనకి మాన్యువల్ ఆపరేటింగ్, రెండు సైడ్లు కూడా. మనకి బ్యాక్ సైడ్ సీట్లు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఉంది. అట్లనే రూఫ్ కూడా ఎక్కడ ఏ మరకలు లేకుండా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇప్పుడు మీకు ఈ వెహికల్లో బూట్ స్పేస్ ఎంత ఉందో చూపిస్తాను. ఈ వెహికల్లో బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇది 215 లీటర్స్ ఉంది. అలాగే ఈ వెహికల్లో మనకి స్టెప్నీ, జాక్, రెంచెస్ అన్నీ కూడా మనకి ఈ వెహికల్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంజిన్ ఎలా ఉందో చూపిస్తాను. బ్యానెట్ ఓపెన్ చేసి ఇంజిన్ కూడా చాలా నీట్గా ఉంది. బ్యాటరీ కూడా గుడ్ కండిషన్లో ఉంది. ఈ బండి ఇంజిన్ వచ్చి 814 cc. దీనికి 3 సిలిండర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ మైలేజ్ వచ్చి 20 నుంచి 22 కిలోమీటర్స్ పర్ లీటర్. ఈ వెహికల్ చాలా నీట్గా ఉంది. మనకి విండోస్ అన్నీ కూడా షోరూమ్ నుంచి వచ్చినయే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి 2,40,000 చెప్తున్నారు. ఇది నెగోషియబుల్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా వెహికల్ గురించి తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. నేను మీకోసం ఆ వెహికల్ వీడియో చేస్తాను. Thank you.
For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.